అందుకనే దేవుడు నీకు నాకు అధికారం ఇచ్చాడు. అందుకనే నీకు నాకు శరీరం ఇచ్చాడు. నీకు నాకు శరీరం ఇచ్చింది ఎందుకంటే దేవుడి చిత్తాన్ని భూమి మీద నెరవేర్చి భూమి మీద అధికారం చేస్తున్న సాతాను యొక్క అధికారాన్ని పటాపంచలు చేసి దేవుని యొక్క రాజ్యాన్ని భూమి మీద స్థాపించడానికి దేవుడు నీకు నాకు శరీరాలను అనుగ్రహించాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇక మూడో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మూడో విషయం, మానవుని యొక్క శరీరాలు ఈ భూమికి మాత్రమే సంబంధించినవి. మానవ శరీరాలు భూమి మీద మాత్రమే నిలిచి ఉంటారు. ఈ భూమి యొక్క వాతావరణాన్ని దాటితే మానవుని యొక్క శరీరము బ్రతకదు. అందుకోసమనే 400 కిలోమీటర్ల పైన ఉన్నటువంటి నాసా, దాన్ని ఏమంటారు అంటే అంతరిక్ష కేంద్రం, అంతరిక్ష దాన్ని ఏమంటారు, నాసా ISS space స్టేషన్లో ఇంచుమించు స్పేస్ స్టేషన్కి వెళ్ళేవారు కూడా, అంటే 400 కిలోమీటర్ల పైకి వెళ్ళడానికి కూడా స్పేస్ షూట్ వేసుకుని వెళ్ళాలి. ఒక ప్రత్యేకమైన షూట్ వేసుకు వెళ్ళాలి. ఆ షూట్ వేసుకుని వెళ్ళకపోతే కొంచెం దూరం పైకి వెళ్ళిన తర్వాత ఎండ వేడిమికి మానవుని యొక్క శరీరము మాడి మసైపోతుంది. అంటే మానవుడి భూమికి సంబంధించిన వాడు మాత్రమే, ఈ భూమి మీద మాత్రమే మానవుడు జీవించగలడు. ఈ భూమి మీద దాటితే మానవుడి జీవితానికి అవకాశము లేదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అందుకోసమే మానవుని యొక్క శరీరము దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకో. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, అపోస్తలుడు పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 20వ వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది. సహోదరులారా, నేను చెప్పినది ఏమనగా రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవో. 15:50లో అంటాడు, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవో. రక్తమాంసాలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకు అంటే ఈ రక్తమాంసాలతో పరలోక రాజ్యానికి మనము వెళ్ళలేం. మరి ఏమవ్వాలి? ఆ 53వ వచనం అంటాడు, మనము మార్పు చెందుతామంటాడు. మార్పు చెందుతా అంటే ఈ శరీరాన్ని మనం విడిచిపెట్టాలి. ఈ శరీరాన్ని మనం విడిచిపెట్టి నూతన శరీరాన్ని, అక్షయమైనటువంటి శరీరాన్ని, అమర్త్యమైనటువంటి శరీరాన్ని మనం ధరించుకుని పరలోక రాజ్యమునకు మనం వెళ్ళాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21 వచ్చి అంటాడు, సమస్తమునకు తనకు లోపరుచుకున్న జాలని శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. దేవునికి స్తోత్రం. హెబ్రీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం అంటాడు, మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడింది.
అంటే ఈ శరీరములో ఒక్కసారే బ్రతుకుతాం మనం, 2-3 బ్రతుకులు ఉండవు. చాలామంది ఏమంటారంటే పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు మరలా పుట్టక తప్పదా. గిట్టినవాడు పుట్టక తప్పదు, అది సత్యమే. కానీ చనిపోయిన వాడు మరలా పుట్టే అవకాశమే లేదు, లేదు, అవకాశం లేదు. అది బైబిల్ చెబుతుంది. ఒక్కసారే మనుషునికి మరణము, ఒక్కసారే. ఒకసారి మరణము పొందిన తర్వాత మనుషుడు ఇక ఈ భూమిని, ఈ భూలోకాన్ని విడిచిపెట్టి, ఈ సౌర కుటుంబాన్ని విడిచిపెట్టి, సూర్యకాంతి ఎక్కడి వరకైతే పడుతుందో అంత ప్రాంతాన్ని విడిచిపెట్టి అవతలకు ప్రయాణము చేయాలి. దేవునికి స్తోత్రం. అంటే ఈ శరీరం ఉన్నంత వరకే మానవునికి ఈ భూమి మీద బ్రతికే అవకాశం. మానవుడి ఈ శరీరం ఉన్నంత వరకే ఈ సృష్టిని చూసే అవకాశం. మానవుడికి శరీరం ఉన్నంత వరకే దేవుని సృష్టిని ఆనందించేటువంటి అవకాశం. ఈ శరీరాన్ని గాక వదిలిపెడితే, ఈ శరీరం గాక కుళ్ళిపోతే, ఈ శరీరం గాక చనిపోతే మానవుడి యొక్క ఆత్మ దేవుడు తనకు దయచేసి సిద్ధపరిచిన స్థలానికి వెళ్ళాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యంలో చెబుతాడు దేవుని యొక్క మాటలు మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే మనుషుడు చనిపోయిన తర్వాత చూడండి, ఆ చక్కగా మాట ఉంటుంది ప్రసంగి గ్రంథంలో, ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయము 7వ వచనం అనుకుంటా, 6వ వచనం మనం 5 నుంచి చదువుతా అంటాడు, బ్రతికి ఉండి వారు చనిపోదమని ఎరుగుతారు, అయితే చచ్చిన వారు ఏమీ ఎరుగరు, వారి పేరు మరవబడుతుంది, వారికి ఏ లాభము కలగదు, వారికి ప్రేమించరు, పగబెట్టుకోరు, అసూయపడరు. సూర్యుని కింద జరుగు వాటిలో దేని అందును వారికి ఇక నెప్పటికి వంతు లేదు. దేవునికి స్తోత్రం. ఎలాగట భూమి మీద జరిగేటువంటి ఏ విషయంలో కూడా మనుషునికి వంతు లేదు. వారికి ఏం చేయరట? చనిపోయిన తర్వాత ప్రేమించరు. చనిపోయిన మనల్ని, మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం, మా తాతకి నేనంటే చాలా ఇష్టం, నన్ను అట్టుకుని తిరుగుతున్నాడు అనుకోవడానికి లేదు. బ్రతకుండగా నేర్పించుకు తిన్నాను, చచ్చిపోయిన తర్వాత నన్ను నేర్పించుకుని తింటాడేమో అనుకోవటానికి లేదు. హలో, నా మాట అర్థమవుతున్నాయా? అలా ఒకవేళ చనిపోయినోడు బ్రతుకున్న వాళ్ళు చంపేయాలనుకుంటే మీకు మంచి మాట చెప్పనా? ఉగ్రవాది అయినటువంటి ఒసామా బిన్ లాడెన్ చచ్చిపోయిన తర్వాత ఎవరిని చంపేయాలి? బారాక్ ఒబామాని చంపేయాలి. మరి అంతే కదా, మరి ఆయనే చంపించాడు. ఒబామాయే ఒసామా బిన్ లాడెన్ని చంపించాడు. ఒకవేళ చచ్చిపోయినాడు కాక చచ్చిపోయే అధికారం ఉంటే లాడెన్ ఎవరిని చంపేయాలి? వెళ్ళి ఒబామాని చంపేయాలి. మరి చంపలేదు కదా, అంటే జరగదన్నమాట. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్న లాజిక్ అంతే, చిన్న లాజిక్. ఆ అవకాశం లేదు. మనుషులు చనిపోయిన తర్వాత ప్రేమించరు, పగ పెట్టుకోరు, అసూయపడరు, అసలు సూర్యుని కిందే ఉండరు.
మన ముందు చనిపోయిన వాడు ఎవడు కూడా ఈ సమాధుల్లోనూ ఉండరు, ఈ భూమి మీదే ఉండరు, అసలు ఈ సౌర కుటుంబంలోనే ఉండరు. వారికి దేవుడు ఈ సౌర కుటుంబం అవతల, నక్షత్రాల అవతల దేవుడు వారి కొరకు సిద్ధపరిచిన స్థలములోనికి వారు వెళ్ళవలసిన వారై ఉన్నారు. నమ్మితే దేవునికి స్తోత్రం. ఈ భూమి మీద ఒకవేళ నరుడు బ్రతికి ఉండాలంటే ఖచ్చితంగా వానికి ఏం అవసరం? శరీరం అవసరం. శరీరం లేకుండా ఈ మనుష్యుడు భూమి మీద బ్రతికి ఉండడానికి అవకాశము లేదు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కానీ మనం వింటాం కానీ మనం నమ్మం. అది వచ్చింది తలకపోటు. ఒకరోజు ఒక ఆదివారం నేను వాక్యం చెప్పాను దెయ్యాల గురించి. మళ్ళీ చెప్తానులేండి ఎప్పుడొకప్పుడు, రారేమో. దెయ్యాల గురించి చెప్తాను. ఓ రోజు దెయ్యాల గురించి చెప్పాను వాక్యం. దెయ్యాల గురించి చెప్తే దెయ్యాలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ శక్తి ఎంత, వాళ్ళ బలం ఎంత, వాళ్ళెవరు, మనుషులా దెయ్యాలు లేకపోతే పడిపోయిన దూతల అని చెబుతూ, అమ్మ పడిపోయిన వాళ్ళు దూతలే, పడిపోయిన దూతల దెయ్యాలు, మనుషులు ఎవరు దెయ్యాలు ఎవరు అని చెప్పి గంటన్నర పీక్కుని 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 చాలా ఇబ్బంది పడి వాక్యం చెబితే, ఆ సాయంకాలం కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాను నేను. ఒక ఆవిడ ఫోన్ చేసి, అయ్యగారు నా కూతురు మీద దెయ్యం పడిపోయిందండి. సరేమ్మా వస్తానండి. అయ్యగారు ఈ వాడపాలులో ఎవరో చనిపోయారంటండి, ఆవిడ కడుపుతో ఉండి గర్భవతిగా ఉండి కాళ్ళలో దూకి చచ్చిపోయిందంటండి. ఆ చచ్చిపోయిన ఆవిడ వచ్చి నా కూతుర్ని పట్టుకుని ఏడిపించుకుని తినాలండి బాబు, రండి బాబు అట. పొద్దున్నే చెప్పాను, పొద్దున్నే, ఇంకా ఒక పూట కూడా అవలేదు. ఆ సాయంకాలం ఫోన్ చేసి ఏం చెబుతుందట, ఎవడో చచ్చిపోయిందంట, ఆ చచ్చిపోయిన మనిషి వచ్చి ఈ పిల్ల మీద ఆడేసిందంట, ఇప్పుడు ఈ పిల్ల కోసం నేను ప్రార్థన చేయాలట. ఇలాంటి నమ్మకాలు చాలామందికి ఉంటాయి. వాక్యాన్ని వింటారు కానీ మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత మనం ఏది నమ్ముతామో, మనకు ఎవరు చెప్పారు, ఇంతకుముందు ఏం నేర్చుకున్నామో, ఇంతకుముందు ఎవరెవరు ఏం చెప్పారో అయ్యే నమ్ముతాం తప్ప వాక్యం చెప్పింది మాత్రం నమ్మం. మనకేం కావాలి? సరదా. ఎవరన్నా దగ్గర పట్టుకోగానే, ఏయ్ చెప్పు నీ పేరేంటి, నీ ఊరేంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, మీ అమ్మ పేరో మీ పేరో నీ నాన్న పేరో చెప్పేతే దరిద్రం వదులుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మానవుని యొక్క భూమి మీద, మానవుని శరీరం భూమి మీదకి మాత్రమే పరిమితమైనది. ఇక నాలుగో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా. మానవుని యొక్క శరీరము మానవుని యొక్క పాపము చేత కలుషితమైపోయింది.
మానవ యొక్క శరీరము మానవుని యొక్క పాపము చేత కలుషితమైంది. దేవుడు అనాదిలో అనగా ఆదిలో దేవుడు ఆదామును అవ్వను సృజించినప్పుడు, తొలి మానవుని తొలి మనుషుని దేవుడు సృజించినప్పుడు దేవుడు వారికి మరణాన్ని పెట్టలేదు. జాగ్రత్తగా వినాలి. దేవుడు మరణాన్ని పెట్టలేదు. మరణం అనేటువంటిది దేవుని దృష్టిలో లేదు. మనుషుడు జీవితకాలం అంతయు వాడు బ్రతికి ఈ భూమి మీద ఏలుబడి చేస్తూ, ఈ భూమిని నిండించి భూమి మీద ఏలుబడి చేస్తూనే ఉండాలి. భూమిని లోపరుచుకోవాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. కానీ మనుషుడు ఆ ఆదాము అవలు పాపం చేయటం ద్వారా, పాపం చేయటం వల్ల ఏమైందంటే మనుషుడికి వయసు వచ్చింది, మనుషుని శరీరం మీదకి రోగం వచ్చింది, మనుషుని యొక్క శరీరం మీదకి మరణం వచ్చింది. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మనుషుని యొక్క శరీరం మీదకి మరణము, రోగము, వయస్సు రావడానికి గల కారణం ఏంటంటే మనుషుడు చేసినటువంటి పాపం. మనుషుడికి నీకు నాకు దేవుడు మరణం పెట్టలేదు, మరణం పెట్టలేదు. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకనే దేవునికి వాక్యులు అంటాడు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23 వచనం అంటాడు, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 23 వచనం అంటాడు, మన దేహం యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. మన దేహం యొక్క విమోచన కొరకు మనం మూలుగుతున్నాము అంటాడు. అంటే ఏ విమోచన? ఈ ఆత్మ సంబంధమైన, ఈ శరీర సంబంధమైనటువంటి ఈ యొక్క శరీరములో ఆ యొక్క పాపము వలన శరీరము భరిస్తున్నటువంటి ఈ పాప భారం యొక్క విమోచన కొరకు మనుషుడు మూలుగుతూ ఉన్నాడని వాక్యం సెలవిస్తూ ఉంది. నా మాటలు అర్థమవుతున్న వారు చెప్పాలి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక ఐదో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను, తొందర తొందరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఐదవది, మానవుని యొక్క శరీరము, ఈ శరీరము నిత్యత్వాన్ని నిర్ణయిస్తుంది. జాగ్రత్తగా వినాలి. మానవుని యొక్క శరీరము మానవుని యొక్క నిత్యత్వాన్ని నిర్ణయిస్తుంది. అంటే మనం పరలోకంలో ఉండాలా నరకంలో ఉండాలా అనే నిర్ణయం దేన్ని బట్టి జరుగుతుందంటే మన శరీరాన్ని బట్టే జరుగుతుంది. అంటే మన శరీరములో ఏమైతే క్రియలు చేస్తామో, ఏ పనులైతే చేస్తామో ఆ పనులు బట్టే మనకు పరలోకమా నరకం అనేది నిర్ణయించబడుతుంది. చూడండి, మీకు మంచి ఉదాహరణ జ్ఞాపకం చేస్తాను. అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం, 5వ అధ్యాయం 10వ వచనం చూస్తే, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. దేవునికి స్తోత్రం. ఆ న్యాయపీఠం ఎదుట మనం నిలబెడతాం. మహిమ శరీరాలు ధరించుకుని ఆయన సింహాసనం ఎదుట నిలబెడతాం. ఆయన అప్పుడు తీర్పు తీరుస్తాడట. దేని బట్టి తీర్పు తీరుస్తాడు? నువ్వేం ఆలోచన చేసావో ఆలోచన బట్టి కాదు. నేను ప్రార్థనకు వెళ్ళాలి, ప్రతి వారం ప్రార్థనకు వెళ్ళాలి అనుకున్నావు. నువ్వు అనుకున్న దాన్ని బట్టి కాదు. దేన్ని బట్టి తీర్పు తీరుస్తాడు? నీ శరీరంతో నువ్వు ఎన్నిసార్లు ప్రార్థనకి వెళ్ళావో దాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు. అవి అస్సలు పాపం చేయకూడదు అనుకున్నా నువ్వు అనుకున్న దాన్ని బట్టి తీర్పు తిరగదు. నువ్వు పాపం చేసావా లేదా అన్న దాన్ని బట్టే, నీ శరీరంతో ఏ క్రియలు చేసావా అన్న దాన్ని బట్టే తీర్పు జరుగుద్ది. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం. అందుకని వాని వాని క్రియలు చెప్పిన ప్రతిఫలం ఇచ్చుటకు దేవుని దగ్గర జీతము దాచబడి ఉన్నదంటే, అంటే మనం చేసిన ప్రతి క్రియను బట్టి పరలోక రాజ్యములో దేవుని ఎదుట తీర్పు పొందాలి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. అందుకోసమనే ఈ భూమి మీద ఈ శరీరములో మనం బ్రతికి ఉండగానే రక్షణ అనుభవంలోనికి రావాలి. క్రీస్తును దేవునికి అంగీకరించాలి. మన పాపముల యొక్క క్షమాపణ పొందుకోవాలి. పాప ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాలి. క్రీస్తు రక్తంలో కడగబడి ప్రభువులో నివసించి అప్పుడు మనం చనిపోతే మన పరలోక రాజ్యానికి మనం వెళ్ళగలుగుతాం. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ఈ భూమి మీద మనుషుల యొక్క శరీరానికి పాప క్షమాపణ కలగకపోతే, మనుషుడు ప్రభువుని అంగీకరించుకున్న మరణిస్తే వాడు తప్పనిసరిగా వాక్యాన్ని బట్టి, వాక్యాన్ని విశ్వసించే వాడిని బట్టి నేను చెబుతున్న మాట అంటే వాడు నరకంలోనే ఉంటాడని వాక్యం చెబుతుంది. అంతేగాని మీకు మంచి మాట చెబుతాను జాగ్రత్తగా వినడానికి. బ్రతికి ఉండగా నేను మనసు పొందలేదు, బ్రతికి ఉండగా నేను రక్షణ అనుభవంలోకి రాలేదు, బ్రతికి ఉండగా నేను ప్రభువుని రక్షకునికి అంగీకరించలేదు, నా పాపములు క్రీస్తు రక్తంలో కడుక్కోలేదు. చనిపోయిన తర్వాత నా కోసం ఎవడో బాప్తీసం పొందాడు, ఇది నానుబాబు బాప్తీసం అని, లేకపోతే నా కోసం నా యొక్క కొడుకో, లేకపోతే నా తల్లిదండ్రులు, లేకపోతే నా బిడ్డలో, లేకపోతే నా మనవలో, మా తాత రక్షణ పొందలేదు ఎక్కడికి పోతాడు అని చెప్పి నా కోసం పెద్ద పెద్ద మీటింగులు పెట్టి మా తాత నాన్నబాబు పరలోకం వెళ్ళాలి, నాన్నబాబు పరలోకం వెళ్ళాలని ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన యొక్క ప్రతిఫలము చనిపోయిన వ్యక్తికి దొరకదు. ఏం దొరుకుతుంది మరి? మనుషుడు బ్రతికి ఉండగా చేసిన క్రియలకు మాత్రమే మనుషుడు ప్రతిఫలం పొందుతాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అందుకోసమే వాక్యంలో ప్రభు సెలవిస్తాడు, నువ్వు చేసే ప్రతి పని జాగ్రత్తగా చేయాలి.
నువ్వు చేసే క్రియ జాగ్రత్తగా చేయాలి. నీవు చేసే ప్రతి పనిని నీ నిత్యత్వాన్ని నిర్ణయిస్తుంది. నా మాట అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆరో విషయాన్ని మనం నేర్చుకుంటే అక్కడంటే ఆరో విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే మన శరీరాలు దేవుని యొక్క ఆలయాలు. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 6వ అధ్యాయం 19లో అంటాడు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా. అంటే మన శరీరాలు దేవునికి ఆలయం. మీకు మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది ఆలయం, మనందరం కూర్చుని ప్రార్థన చేసుకోవడానికి కట్టుకున్న ఆలయం. ఇది పరిశుద్ధమైంది కదండి. దీన్ని పరిశుద్ధంగా ఉంచుతాం మనం. ఎవడైనా మందు త్రాగేవాడు దేవుని ఆ కాలేజ్ గ్రౌండ్లోకి వచ్చి తాగుతున్నాడు అనుకోండి, మనం ఏమంటాం? రే అది దేవాలయం రా, దేవుని దగ్గరికి వెళ్ళి తాగుతున్నామంటే వెళ్ళి దూరంగా వెళ్ళ. ఎవడైనా సిగరెట్ కాలుస్తున్నాడు, ఏ మందిరం అది దూరంగా ఉండు. ఎవడైనా ఏదో పని చేస్తాడు, ఏ అది మందిరం దూరంగా ఉండు అంటాం. జాగ్రత్తగా వినండి. మనుషుల చేత కట్టబడినటువంటి ఈ మందిరానికి ఇంత పరిశుద్ధత ఆపాదిస్తున్నామే, కానీ వాక్యం అన్నాడు, దీనికంటే ముందుగా నాకు ఒక ఆలయం ఉంది, ఆ ఆలయమే మీ శరీరాలు అంటాడు. అంటే మన శరీరమే దేవునికి ఒక ఆలయము. అనగా ప్రతి శరీరములోనూ ఆయన నివాసం ఉంటాడు. ప్రతి శరీరాన్ని ఆయన ఆలయంగా మార్చుకుంటాడు. ప్రతి శరీరాన్ని ఆయన ఆలయంగా మార్చుకుని ఆ ఆలయంలో నివాసం ఉంటాడు. ఇప్పుడు శరీరము ఆయనకు ఆలయం అయితే ఇక ఈ శరీరాన్ని మనం ఇంకెంత పరిశుద్ధంగా ఉంచుకోవాలి, ఈ శరీరాన్ని ఇంకెంత పరిశుద్ధంగా కాపాడుకోవాలి, ఈ శరీరాన్ని ఇంకెంత పరిశుద్ధంగా మనం చూసుకోవాలి. అందుకని పరిశుద్ధ గ్రంథంలో అంటాడు, మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి, త్రాగుబోతులు సహవాసం చేయొద్దు అంటాడు, జారత్వం చేయొద్దు అంటాడు, వ్యభిచారం చేయొద్దు అంటాడు, దొంగతనం చేయొద్దు అంటాడు, అబద్ధం ఆడొద్దు అంటాడు. దేవునికి స్తోత్రం. ఇవన్నీ శరీరంతో జరిగించేటువంటి అపవిత్రమైన క్రియలు. ఈ అపవిత్రమైన క్రియల వలన దేవుని యొక్క పరిశుద్ధమైన ఆలయము అపవిత్రపరచబడుతుంది. నీ శరీరం అపవిత్రపరచబడినట్టు దేవుని యొక్క ఆలయాన్ని పాడు చేస్తే వాడిని దేవుడు పాడు చేస్తాడు. ఈ ఆలయమే కాదండి, ఈ ఆలయం కూడా, ఈ ఆలయాన్ని కూడా పరిశుద్ధంగానే ఉంచుకోవాలి. ఈ శరీరాన్ని కూడా పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఒకవేళ ఈ శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోకుండా నీ ఇష్టాలు, నా శరీరం నా ఇష్టం అనుకుంటే దానికి ఖచ్చితంగా దేవుని దగ్గర లెక్క అడుగుతాడు. నీ శరీరానికి అనారోగ్యం తెచ్చిపెట్టుకుంటే దేవుడు లెక్క అడుగుతాడు. నీ శరీరం మీదకి అపవిత్రత తెచ్చుకుంటే అది దేవుడు లెక్క అడుగుతాడు.
నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకని మన శరీరాన్ని చాలా జాగ్రత్తగా పవిత్రంగా కాపాడుకోవాలి. ఇక ఏడవది శరీరంతో, మన శరీరాలతో దేవుణ్ణి మహిమపరచాలి. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 20వ వచనంలో మనం చూస్తే, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. దేవునికి స్తోత్రం. మన దేహంతో ఏం చేయాలట? దేవుణ్ణి మహిమపరచాలి. దేవునికి స్తోత్రం. మన దేహాలతో దేవుణ్ణి మహిమపరచాలి. ఎలా మహిమపరుస్తాం మన దేవునితో? నోటితో పాటలు పాడడం ద్వారా దేవుని మహిమపరచాలి. కంటితో వాక్యాన్ని చదవడం ద్వారా మనం దేవుని మహిమపరచాలి. మంచి పాటలు వాక్యం వినడం ద్వారా దేవుని మహిమపరచాలి. వాక్యం చప్పల పాటల ద్వారా, మా పాటలు పాడుతున్నప్పుడు చప్పలు కొట్టడం ద్వారా దేవుని మహిమపరచాలి. దేవుని మందిర నడక ద్వారా దేవుని మహిమపరచాలి. మోకరించడం ద్వారా మన కాళ్ళతో దేవుణ్ణి మహిమపరచాలి. మన శరీర అవయవాలన్నీ దేవుని మహిమ కొరకు వాడాలా. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. దేవుని మహిమ కొరకు మన శరీరాలు వాడినప్పుడు ఆ శరీరాలు దేవుడు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చుతాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తారు. 7 విషయాలు మనం నేర్చుకున్నాం మన శరీరం గురించి. మన శరీరం గురించి 7 విషయాలు చెప్పండి. మొదటి విషయం, మన శరీరము దేవుని చేత నిర్మించబడింది. రెండవది, మనుషునికి శరీరాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఒక ఉద్దేశం చెప్పిన, ఒక ప్రణాళిక చెప్పిన మానవునికి దేవుడు శరీరాన్ని ఇచ్చాడు. మూడవది, మానవుడు చేసే ఈ యొక్క శరీరము ఈ భూలోకానికి సంబంధించింది మాత్రమే. నాలుగవది, మానవ శరీరము మనుషుడు చేసిన పాపం ద్వారా కలుషితమైపోయింది. ఐదవది, మనుషుడి యొక్క శరీరములు చేసిన ప్రతిక్రియ నిత్యత్వాన్ని నిర్ణయిస్తుంది. ఆరవది, శరీరము దేవుని యొక్క ఆలయము. ఏడవది, శరీరముతో దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాము. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ శరీరం యొక్క విషయాలు మనం గుర్తుపెట్టుకుని మన శరీరాలతో దేవుని ఘనపరుచుదాం. మన శరీరాలు దేవునికి పనార్పణముగా పోద్దాం. మన శరీరాలను పరిశుద్ధంగా కాపాడుకుందాం. మన శరీరాన్ని దేవునికి ఇష్టమైన పాత్రలుగా ఉపయోగించుకుందాం. దేవుని యొక్క దీవెనను పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేసి తన కృపలో బలపరుచునుగాక. తలలో వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. ఇప్పటి వరకు నా దేహం నా ఇష్టం, నా శరీరం నా ఇష్టం అనుకున్నావేమో. ఈ శరీరం నీది కాదు, దేవుడు నీకు ఇచ్చింది, దేవుడు నీకు అనుగ్రహించాడు. ఈ శరీరం దేవుని చేత నిర్మించబడింది. ఒక ఉద్దేశంతో, ఒక ప్రణాళికతో, ఒక కార్యంతో నువ్వు ఒక కార్యం చేయాలని దేవుడికి శరీరాన్ని ఇచ్చాడు. ఈ శరీరము దేవుని యొక్క ఆలయము.
ఈ శరీరాన్ని నీ ఇష్టానుసారంగా ఉపయోగించడానికి కాదు, ఈ శరీరం నీ ఇష్టం వచ్చినట్టు ఉపయోగించడానికి కాదు, అపవిత్రంగా ఉంచడానికి కాదు, అపవిత్రపరచడానికి కాదు. ఈ శరీరాన్ని దేవునికి ఇష్టమైన రీతిలో, దేవునికి నచ్చినటువంటి రీతిలో, దేవుడు చెప్పినటువంటి రీతిలో, దేవునికి మహిమార్థమైన రీతిలో ఈ శరీరాన్ని ఉపయోగించగలిగితే ఈ శరీరంలో దేవుని కృపను పొందుకోగలుగుతాం. ఈ శరీరంలో దేవుని మహిమను చూడగలుగుతాం. ఈ శరీరంలోని దేవుని యొక్క కృపను అనుభవించగలుగుతాం. ఈ శరీరంలో కూడా దేవుని యొక్క మహిమను అనుభవించగలుగుతాం. దేవుని కృపాతిశయమును అనుభవించగలుగుతాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన ప్రభువా, జీవాధిపతి, మీకు స్తోత్ర. వినిన వాక్యాన్ని మా హృదయంలో నాటింపచేయండి ప్రభువా. నీ కృపచేత మమ్మల్ని నడిపించండి ప్రభువా, నీకు స్తోత్ర. వినిన వాక్యాన్ని మన ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింపచేయండి నాయన. నీ ఆత్మ చేత సంధించండి నాయన. నీ ఆత్మ బలము చేత బలపరచండి ప్రభువా, నీకు స్తోత్ర. నీ ఆత్మకార్యాలు జరిగించి విశ్వాసములు స్థిరపరచమని అయా ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తున్నాం. వినిన ప్రతి వాక్యము ప్రతి ఒక్కరి హృదయాల్లో మీరు ఫలింపచేయండి నాయన, నీకు స్తోత్ర. అయా ఇగో తండ్రి, నీ సన్నిధిలో అయా వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి దేహాలు అయా మీరు పరిశుద్ధపరిచారని, వారి దేహాలు మీరు అనుగ్రహించినవని అయ్యా వారు గ్రహించి, వారి దేహాలు మీ దేహం మీ దేవాలయమని, మీ ఆలయమని గ్రహించి ఆలయాల్లో మిమ్మల్ని స్తుతించు భాగ్యం వారికి దయచేయండి. ఆలయాలు పరిశుద్ధంగా కాపాడు ధన్యత వారికి దయచేయండి. అయా నీ కృపచేత వారిని నడిపించి మీరు మహిమ పొంది నీ కృపతో బలపరచమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. షలోం. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్, లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు.
కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయదు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్నపిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.